మీకు తెలుసా అసలు ప్రపంచంలోనే మొట్టమొదటి సినిమా ఏంటో మీకు తెలుసా? రౌండ్ ఏ గార్డెన్ సీన్స్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ చిత్రం ప్రపంచంలోనే మొట్టమొదటి సినిమాలో ఒకటి. లూయిస్ లెన్ ప్రిన్స్ దర్శకత్వంలో దీన్ని తీశారు. ఈ చిత్రం కేవలం టూ పాయింట్ లెవెన్ సెకండ్స్ మాత్రమే ఉంటుంది మరియు ఇంగ్లాండ్లోని లీడ్స్లో దీన్ని తీశారు. మొదటి కమర్షియల్ సినిమాగా workers leaving the Lumiere factory పద్దెనిమిది వందల తొంభై ఐదు అనే చిత్రం లూమినార్ బ్రదర్స్ తీశారు. అలాగే ఇండియాలోనే first movie ఏంటో తెలుసా? దాదాసాహెబ్ ఫాల్కే గారు పంతొమ్మిది వందల పదమూడులో డైరెక్ట్ చేసిన భారతదేశపు మొట్టమొదటి సైలెంట్ ఫిలిం రాజా హరిశ్చంద్ర. ఇది రాజా హరిశ్చంద్ర కథ ఆధారంగా రూపొందించబడింది. ఈ చిత్రం మే మూడు పంతొమ్మిది వందల పదమూడున విడుదలై భారతదేశ సినిమా పుట్టుకకు నాంది పలికింది. అలాగే తెలుగులోని మొట్టమొదటి సినిమా ఏంటంటే హెచ్ఎం రెడ్డి గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో డైరెక్ట్ చేసిన భక్త ప్రహ్లాద సినిమానే మొదటి తెలుగు టాకీ సినిమా, అంటే సౌండ్స్తో కూడిన సినిమా. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ పదిహేనున కాకినాడ క్రౌన్ థియేటర్లో విడుదలైంది. ఈ చిత్రం హిరణ్యకశిపుని ఎదుర్కొని భక్తి శక్తితో విజయాన్ని సాధించిన ప్రహ్లాదుని కథ ఆధారంగా తెరకెక్కించారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.